వినా వెంకయార్య ననాథో ననాథః సదా వెంకయార్య స్మరామి స్మరామి. హరే వెంకయార్య ప్రసీద ప్రసీద ప్రియో వెంకయార్య ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియో వెంకయార్య ప్రయచ్చ ప్రయచ్చ.
మొదలు తెచ్చారు గురువు.
వారు మీకు పరిచయం చేయనక్కర్లేదు అనుకుంటున్నానండి, కానీ తెలియని వారి కోసం వారు మా గురువు గారు, ఇప్పుడు మా గురు గురుమాత గారు వారు వారి ఆశీర్వాదం మూలంగానే నేను ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కలిగించుకునే భాగ్యం కలిగింది. వారికి నా శిరసాష్టాంగ దండ ప్రణామాలు చేస్తూ తదుపరి కీర్తన గణపతి కీర్తన. ఇది అమృతవర్షం రాగంలో ఉంటుందండి.
కులమును నీవే గోవిందుడా, కులమును
సామజవర గమన సామజవర గమన సామజవరగమన సాధురు సార సాచపాల. గురువుగారు నాలుగు చరణాల్లో పొందుపరిచారు. ఈ కీర్తనని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను నేను. బాల త్రిపుర దేవి నీ జాడ తెలియ తరమా, బాల త్రిపుర దేవి నీ జాడ తెలియ తరమా, ఇలలోన వెలసిన నీ తేజం, ఇలలోన వెలసిన నీ తేజం, లలితా శ్రీ లలితా. ఎన్నో లోకములున్నవి గాని అన్నిటికన్నా పైగాయున్న, ఎన్నో లోకములున్నవి గాని అన్నిటికన్నా పైగాయున్న, మణిద్వీపములో మహారాణివై, మణిద్వీపములో మహారాణివై, కన్నుల వెలుగై వెలసావు. సుంతయై నేనుండా ఎంత నీ వేడెదనో, సుంతయై నేనుండా ఎంత నీ వేడెదనో, శాంతమై సుందరివై సృష్టికే ఆధారం బాల త్రిపుర దేవి నీ జాడ తెలియ తరమా, ఇలలోన వెలసిన నీ తేజం, ఇలలోన వెలసిన నీ తేజం, లలితా శ్రీ లలితా. సుగంధ పుష్పాలెన్నో వేలు,
సొగసుగా పూసిన సుందర పూలు, సుగంధ పుష్పాలెన్నో వేలు, సొగసుగా పూసిన సుందర పూలు, అక్షర లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్ష్మివై నీవుండా లక్ష్యమై నే చూడా, లక్ష్మివై నీవుండా లక్ష్యమై నే చూడా, దీక్షగై కొన్నావు రక్షణే మాకివ్వు. బాల త్రిపుర దేవి నీ జాడ తెలియతరమా.
ఆవిడ అలా ఆవిడ పిఠాపురం ఇక్కడ వెనకాల.
కోటి సూర్యుల ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి సూర్యుల ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులై, కోటి తారకల వెలుగు జిలుగులై వాటముగా వెలసున్నావు. మంత్రిని తండ్రినితో మేటి సింహాసినివై, మంత్రిని తండ్రినితో మేటి సింహాసినివై, ధీటుగా కొలువున్న లలితవే నీవమ్మ బాల త్రిపుర దేవి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అది శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి. ఓంకార పంజర శుకీ ఉపనిషత్తు ధ్యాన కేలి కలకంఠి ఆగమ విపిన మయూర ఆర్యా అంతర్విభావయేద్ గౌరీ. తాం తత్తు జం తరిత తదికి తత్వం తక తది జం తరిత తదికి తత్వం తాం తత్తు జం తక తరి తచ్చ తదికి తత్వం తదికి తత్వం తదికి తత్వం అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. తాం తద్దీం తిద్దీం తకదిమి తకజను తకదిమి తకజను తాం తద్దీం తిద్దీం తకదిమి తకజను తకదిమి తకజను తాం దీం తోం నాం తరిగిడుతోం తరిగిడుతోం తరిగిడుతోం. శుభగాత్రి గిరిరాజ పుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి శుభగాత్రి గిరిరాజ పుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్ర ప్రభాత బలకీర్తి సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్ర ప్రభాత బలకీర్తి చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్దశాంతర భువన పాలిని కుంకుమరాగ శోభిని కుసుమబాణ సంశోభిని మౌన సువాసిని గాన వినోది భగవతి పార్వతీ దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. తకదిమి తకజను తకదిమి తకజను తా తదిం తకజం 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 తరిగెడుతోం తరిగెడుతోం తక దీన తక దీన తకిట తద్దీన తక తజ్జను త శ్రీహరి ప్రణయమురాసి శ్రీపాద విచలిత క్షీరాపుర శ్రీహరి ప్రణయాపురాసి శ్రీపాద విచలిత క్షీరాంబురాశి శ్రీపీఠ సంవర్ధిని ద్రోణాసురమర్దిని శ్రీపీఠ సంవర్ధిని ద్రోణాసురమర్దిని ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. తకదిమి తకజను తకదిమి తకజను తా తకదిమి తకజను తకదిమి తకజను తో. ఇందువదనే కుందరధనే వీణా పుస్తకధారిణి ఇందువదనే కుందరధనే వీణా పుస్తకధారిణి శుక శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే శుక శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే స్వరస సాహిత్య సరస సంగీత స్తనయుగలే సరస సాహిత్య స్వరస సంగీత స్తనయుగలే తగిన వరదే అక్షర రూపిణి శారదే దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. వింధ్యాతటీ వాసినే లోక సంగ్రాసముద్భాసినే సింహాసనస్థాయినే దుష్టారరంభ క్రియాశాలినే విష్ణుప్రియే సర్వలోక.